ఆధునిక వ్యవసాయ పద్ధతులను ఉపయోగించుకుని తక్కువ పెట్టుబడులతో అధిక దిగుబడి సాధించేందుకు రైతులు ప్రణాళికను సిద్ధం చేసుకోవాలని జిల్లా వ్యవసాయ శాఖ అధికారి విజయ్ కుమార్ అన్నారు. వికసిత కృషి సంకల్ప అభియాన్ కార్యక్రమంలో భాగంగా మండల కేంద్రమైన కిర్లంపూడి వ్యవసాయ శాఖ కార్యాలయంతో పాటు ఎస్ తిమ్మాపురం, బూరుగుపూడి గ్రామాలలో ఖరీఫ్ సీజన్పై రైతులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. మండల వ్యవసాయ అధికారిని జోకా అమృత ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో రైతులకు పలు విషయాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు సన్న రకాల పంటలతో పాటు మెరక వ్యవసాయంలో అపరాలు, చిరుధాన్యాల వంటి పంటలపై దృష్టి సారించాలని ఆయన రైతులకు సూచించారు.
చేసుకోవాలి. ఒక యాభై ఎంఎల్ చొప్పున కొట్టుకోవాలన్నమాట. అలాగా పది ట్యాంకులు కొట్టాక ఒక పది రోజులు గ్యాప్ ఇచ్చి ఒక పది ట్యాంకులు కొట్టాలి. అలాగా మీరు ఎకరానికి దగ్గర దగ్గర ఇరవై ట్యాంకులు కొట్టాలి. గవర్నమెంట్ ఉందంటే దాంట్లో కాంబినేషన్తో కలిపి వేసుకోవచ్చు, మీకు కలిసిపోతుంది మొత్తం ప్రతి దాంట్లో కలిసిపోతుంది కంప్లీట్గా. ఇది మీరు ఆకుల ద్వారానే వెళ్ళాలి మీరు. కానీ ప్రతి నేలలో కామన్గా ఉండేది ఆర్గానిక్ కర్బనం. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎంత ఎరువులు వేసినా ఏది వేసినా దాంట్లో పటిష్టత అంటే సారం లేకపోతే మీరు ఎన్ని ఎరువులు డంప్ చేసినా మీరు ఎంత వేసినా మొక్క తీసుకునే స్వభావం ఉండదు. అంటే మీరు ఇప్పుడు కూర తింటారు, అన్నంలో కలుపుకునే కదా తింటారు. అంటే ఈ కూర అన్నంతో కలుపుకుని తిన్నప్పుడే మనకి తినడానికి రుచిగా ఉంటుంది. అదేవిధంగా.
నా పేరు Vijay Kumar, joint director agriculture Kakinada. మనం ఒక నిన్నటి నుంచి స్టార్ట్ చేసాము. ఈరోజు కిర్లంపూడి మండలంలో కిర్లంపూడి గ్రామంలో ఇనాగ్రేట్ చేయడం జరిగింది. సో రైతు సోదరులందరికీ కూడా central government schemes, state government schemes గురించి తెలియచేయడం జరిగింది. దాని ప్రాముఖ్యంగా సాయిల్ టెస్టింగ్ దాని గురించి రైతు సోదరులకు అవగాహన కల్పించడం జరిగింది. రెండోది నానో యూరియా, నానో డిఏపి గురించి తెలియచేయడం జరిగింది, వాటి యొక్క ఇంపార్టెన్స్ గురించి. తర్వాత మూడవది డ్రోన్ టెక్నాలజీ. ఇప్పుడు ఎన్ని స్ప్రే చేయాలి అంటే మామూలు స్ప్రేయర్తో కాకుండా డ్రోన్తో చేస్తే ఎటువంటి ఫలితాలు ఉంటాయి, ఎంత ఈజీగా చేయొచ్చు అనేటువంటి దాన్ని కూడా మనము రైతు సోదరులకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఈ డ్రోన్స్ ద్వారా తీసుకోవటానికి. సో ఇట్లాగా అలాగనే యానిమల్ హస్బెండరీకి సంబంధించి ఒకవేళ పెయ్యదోళ్లే పుట్టాలి అని అనుకుంటే ఏం చేయాలి అనేటువంటి దాని మీద వెటనరీ డాక్టర్ గారు కూడా డీటెయిల్గా చెప్పటము. రెండోది ఫాడర్ పెంచుకోవటం వల్ల ఆ ఫాడర్ పచ్చి ఫాడర్ వేయటం వల్ల ఎంత పాల ఉత్పత్తి పెరగటము, దిగుబడి రావటము, రేటు కూడా పెరగటం అనేది జరుగుద్ది అనేటువంటి రైతు సోదరులకి తెలియజేయడం జరిగింది. ఏదైనా కానీ క్రాప్ ముఖ్యం కాదు, కానీ రైతుకి ఆదాయం వచ్చేటువంటి విధానంలో ఏమేమి చేస్తే బాగుంటుంది, ఇంటిగ్రేషన్ అంటే పంటల యొక్క ఇంటిగ్రేషన్ చేస్తే ఎలాగ ఉంటుంది అనేటువంటి దాని మీద డీటెయిల్గా డిస్కస్ చేసాము. సో రైతు సోదరులు కూడా దాన్ని పాటించడానికి ముందుకొచ్చారు. సో తదుపరి ఫాలోఅప్ చేసి రైతు సోదరుల్ని ఈ విషయంగా ముందుకు తీసుకుని వెళ్తాం. మన సన్న రకాలు వేసుకోమని రైతులకి చాలా చెప్తూ ఉన్నాము. దానిలో ప్రాముఖ్యంగా బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు మన ఏరియాలో బాగా వస్తుంది. ఆ తర్వాత ఆర్పి బయో అనేటువంటి రకం వస్తుంది. తర్వాత ఇక్కడ ప్రైవేట్ హైబ్రిడ్స్ కూడా ఎక్కువగా వాడతారు, ఆర్ఎన్ఆర్ కానీ.